కొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి నూట యాభై రెండవ కళ్యాణ మహోత్సవం గురించి, చరిత్ర గురించి దేవస్థానం అర్చకులు అడిగి తెలుసుకుందాం.
నారాయణం సకమలం సకలామరేంద్రం వైఖానసం మమకురం నిగమాగమేంద్రం భృగ్వత్రికశ్యపమరీచ మహామునీంద్రాః సర్వానహం కులకరం ప్రణమామి మూర్ధ్నా. శ్రీమద్విఖనసమునిగురవే నమః. వడ్డాది గ్రామం, అనకాపల్లి జిల్లా, బుచ్చయ్యపేట మండలం శ్రీ వడ్డాది గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఇది నూట యాభై రెండవ బ్రహ్మోత్సవం కావున పూర్వం స్వామివారి యొక్క ఊరి పెద్దలు పెద్దలి కలలో కనపడి నేను పలానా చోట దొరుకుతాను, అక్కడ తవ్వి చూడండి అని చెప్పేసి ఆ స్వామివారి కలలో కనపడి చెప్పడం జరిగింది. అలాగే ఊరి పెద్దలు ప్రజలు అందరూ వెళ్ళి అక్కడ తవ్వి చూడగా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క విగ్రహాలు దొరికినాయి. ఒకరు వెంకటేశ్వర స్వామి కాగా మరొకరు శ్రీదేవి భూదేవి అమ్మవార్లు. అలా స్వామివారి దొరికి పలానా చోట ప్రతిష్ఠించండి అని చెప్పి ఆయనే చెప్పారు. స్వామివారు పలానా కొండ మీద ప్రతిష్ఠించండి. ఆ కొండ పేరు గిరిజాంబగిరి అని నామకరణ చేసి ఈ యొక్క కొండ మీద దేవాలయాన్ని నిర్మించి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం ప్రతిష్ఠించడం జరిగింది. కావున ప్రతి ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం ప్రతి పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు సప్తాహ్నిక బ్రహ్మోత్సవాలు అంటే ఏడు రోజులు. మొదటి రోజు అంకురార్పణ, రెండవ రోజు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం, మూడో రోజు స్వామివారి విశేష ప్రధాన హోమాలు, స్వామివారి యొక్క నాలుగవ రోజు స్వామివారి యొక్క సదస్యము, ఐదవ రోజు స్వామివారి విశేష మూల మంత్ర హోమము, ఐదవ రోజు ఆరవ రోజు స్వామివారి యొక్క చక్ర స్నానము, విశేష అభిషేకము, సాయంత్రం ధ్వజ అవరోహణ, ఏడవ రోజు స్వామివారి యొక్క పుష్పాంజలి జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. శ్రీమద్ విఖనసముని గురవే నమః.
అలాగే ఇక్కడ ఈవో గారిని అడిగి తెలుసుకుందాం స్వామివారి గురించి, చరిత్ర కోసం ఒకసారి ఆయన కూడా అడిగి తెలుసుకుందాం.
శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, వడ్డాది గ్రామం, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. నేను కార్యనిర్వహణాధికారి టిఎన్ఎస్ శర్మ. ఇక్కడ వంశపారపర్య వ్యవస్థాపక ధర్మకర్త గారు ఉన్నారు, కన్న దొండా కన్నబాబు గారు అని. వాళ్ళు వ్యవస్థాపకులు ఇక్కడ ఈ ఆలయానికి. ఏ కార్యక్రమం అయినా ఏమైనా ముందు అతను అతని చేతుల మీదుగా జరుగుతుంది. ఇక్కడ అంతా ఆధ్వర్యంలోనే జరుగుతుంది. క్యూ లైన్స్ కానీ, క్యూ లైన్స్లో కానీ, వాటర్ సప్లైస్ కానీ ఏదైనా పోలీస్ వారు, అన్ని డిపార్ట్మెంట్లు, పంచాయతీ వారు, అన్ని డిపార్ట్మెంట్ల వారు సహకారంతో ఈ ఫెస్టివల్, ఈ ఆరు రోజుల ఫెస్టివల్ జరుగుతుంది. భక్తులు చాలా సహకరించి ఓపిక మీద చేస్తున్నారు.
అలాగే ఇంకా పురోహితులు అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అంటుంది. భక్తులకి అశేషమైన విశేషమైనటువంటి కోరికలు తీర్చే స్వామి కలియుగ వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామి మా ప్రాంతంలో ఉండడము మాకు మహద్భాగ్యము. కోరిన కోరికలు తీర్చే కోదండరాముడుగా అయోధ్యలో ఉంటే, కోరిన కోరికలు తీర్చే కౌసల్యతనయుడిగా రామచంద్రుడు ఉంటే, ఇక్కడ పొంగు బంగారంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవ కార్యక్రమాల్లో విశేషమైనటువంటి భగ భగవంతుని యొక్క భక్తిని చేరుకునేందుకు, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు మా ప్రాంతం నుంచి ఉన్నటువంటి భక్తకోటి యాభై మందికి వస్తుంటే, ఇక్కడ కమిటీ వారైతేనేమి, అర్చక ప్రధాన అర్చక స్వాములైతేనేమి, అలాగే ఆలయ ఎండోమెంట్ నుంచి వచ్చినటువంటి కార్యనిర్వహణాధికారి శర్మ గారైతేనేమి చక్కటి బాధ్యతలు తీసుకుని వారందరూ మన భక్తులు, వారందరూ భగవంతుని యొక్క అంశము అంటూ వారందరికీ సపరిచర్యలు చేస్తూ వారి వారి బాధ్యతలు నిర్వర్తిస్తూ భగవంతుని యొక్క అనుగ్రహానికి పొందేందుకు మా అందరికీ చక్కటి అవపై మేము సమరసత సేవా ఫౌండేషన్లో పరి ప్రయాణం చేస్తూ గ్రామ గ్రామాన భజనలు చేస్తూ ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి కోసము మేము ఊరూరా కూడా ప్రచారం చేస్తూ మేము భక్తిని ఒక ఉద్యమంగా చేస్తూ గ్రామాల్లో అంతరించిపోతున్నటువంటి ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతను మేము చక్కగా పోషణ కల్పిస్తూ ప్రయాణం చేస్తున్నాం. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా VSR NEWS టీవీ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.
Okay sir, thank you.
Venkataramana Govinda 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 Govinda. Tirumala వాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద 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 గోవింద. లక్ష్మీనాయక గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద. జై శ్రీరామ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.